బ్రదర్ ఆగండి.
చెప్పన్నా.
హాయ్ బ్రదర్, ఎక్కడి నుండి వస్తున్నారు?
హాయ్, నేను ఇక్కడే అన్న, సూపర్ మార్కెట్కి వెళ్ళి వస్తున్నా.
సూపర్ మార్కెటా?
ఆ.
ఇవాళ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు బంద్ ఉంది కదా మరి.
ఎక్కడుందన్న బంద్? ఇగో అన్న ఒక్కసారి చూడన్న, రైస్ బ్యాగ్ తీసుకున్నా, నా బండిలో ఇంకా కిరాణా సామాన్లు ఉన్నాయి, కావాలంటే చూపిస్తా.
ఓకే,
బంద్ ఎక్కడుందన్న? అసలు బంద్ దేనికోసం? ఒరిజినల్గా బందే ఉందంటే నేను దాన్ని కంప్లీట్గా బాయ్కాట్ చేస్తా అన్న. బంద్ అనేది లేదు, బంద్ అనేది ఎవరు మద్దతు ఇయ్యకండి. ఎందుకు మద్దతు ఇయ్యకండి అంటే అందరికీ ఉద్దేశించినట్లే ఈ సొసైటీలో ఉన్న వన్ పర్సెంటేజ్ మంది కొంతమంది చేస్తున్న ఈ దారుణమైన చేష్టలకి నేను వ్యతిరేకించి చెప్తున్నా. నాకు అంబేద్కర్ అంటే మనస్ఫూర్తిగా చాలా ఇష్టం, కానీ ఈరోజు నేను అంబేద్కర్ ఫోటోని నా డీపీలో పెట్టుకోలేకపోతున్నా, నా స్టేటస్లో పెట్టుకోలేకపోతున్నా.
ఎందుకు ఎందుకు
కారణం ఏంది? ఈ సమాజం అంతా కూడా ఎట్లా క్రియేట్ చేసిందంటే అంబేద్కర్ అంటే ఈడు ఎస్సీ ఎస్టీ, అంబేద్కర్ ఫోటో పెట్టుకున్నాడు ఈడి ఇంట్లో అంటే ఈడు ఎస్సీ ఎస్టీ అనేలా ఈ సొసైటీ తయారు చేసింది మనల్ని. సో అటువంటి సొసైటీని నేను బాయ్కాట్ చేస్తున్నా, ఈ బంధుని కూడా బాయ్కాట్ చేస్తున్నా. ఎప్పుడైతే అంబేద్కర్ ఫోటో ఒక అగ్రకులస్తుడు కూడా తన డీపీలో పెట్టుకోగలిగే స్వేచ్ఛ వస్తుందో ఆ రోజే నిజమైన వర్గీకరణకి నిజమైన స్వేచ్ఛ వచ్చినట్టన్నా. ఈ వర్గీకరణ బిల్లు అనేది అవసరమే లేదు. ఎందుకన్నా వర్గీకరణ బిల్లు? ఇప్పుడు నేనున్నా, నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందనుకో అన్న, హ్యాపీగా చేసేయాలా. నాకు ఇక నుంచి నాకు వద్దు, నేను ఇక నుంచి నేను సంపన్న కుటుంబంలోకి వెళ్తున్నా, నాకు మరి ఎటువంటి రిజర్వేషన్లు వద్దని చెప్పగలిగేవాడు ఉండాలి. అటువంటి ఎట్లయినా చెప్తున్నారు ఎవరైనా? ఎంతమంది హయ్యర్ అఫీషియల్స్ ఉన్నారు, వాళ్ళు ఒకసారి ఉపయోగం పొందారు, వాళ్ళ పిల్లల ఫ్యూచర్కి ఎటువంటి డోకా లేదు. అటువంటిప్పుడు వాళ్ళ రిజర్వేషన్లు వదులుకోవాలి కదా.
అందుకోసమని భారత్ బంద్ని మొత్తం అందరూ వ్యతిరేకిస్తున్నారు అంటారా?
అంతే అన్న, ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఎందుకన్నా లేరు? ఒక్కలైనా చూడండి, ఒకసారి ఇలా చూడండి ఎంతమంది వస్తున్నారు. ఎవరైనా బంధువులు సహకరిస్తున్నారా? సహకరించట్లే. వాళ్ళు ఎవరికి అవసరం లేదు. ప్రతి ఒక్కరు ఊహించేది ఒకటే, వాళ్ళందరికీ కావాల్సింది వాళ్ళకి అందుతుంది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం భారతదేశంలో ఉన్నాయి. కొంతమంది పుల్లలు పెట్టే నాయకులు కొంతమంది చేసే వాటికి వ్యతిరేకిస్తున్నారు. హ్యాపీగా గవర్నమెంట్ చేసేది చేయనియండి, ప్రతిదానికి మేము ఆల్వేస్ welcome. Modi ఉన్నంత వరకు ఇండియా హ్యాపీగా ఉంటుంది. ఒక ఇంకో బంగ్లాదేశ్ అవ్వదు, ఇంకో పాకిస్తాన్ అవ్వదు, ఇంకో ఉక్రెయిన్ అవ్వదు. India is always Hindustan. Yeah Hindustan హమారా high. జై హింద్.
Thank you brother.